అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బి శ్రీనివాసరావు గారు రచించిన ఆసరా అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. నా పేరు కామేశ్వరరావు. నేను రిటైర్డ్ ఉద్యోగిని. ముప్పై తొమ్మిది సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వానికి నా సేవలందించి పదిహేనేళ్ల క్రితం రిటైర్ అయ్యాను. నేను నా భార్య మీ వృద్ధాశ్రమంలో చేరాలి అనుకుంటున్నాము. ఓ ప్రముఖ తెలుగు దినపత్రికలో పడిన మీ ప్రకటన చూసి ఇక్కడికొచ్చాను. మీ సంస్థ నియమ నిబంధనలు ఏమిటో చెప్పండి. కామేశ్వరరావు సామాన్య మధ్యతరగతి కుటుంబీకుడు. తండ్రి కామేశ్వరరావుని స్కూల్ ఫైనల్ వరకు చదివించాడు. ఒకరోజు తండ్రి కామేశ్వరరావును ఉద్దేశించి, ఒరే కామేశం, నేను ఓ నాలుగో తరగతి ఉద్యోగస్తుడిగా ఉంటూ నిన్ను ఇంత చదువు చదివించానంటే అది నాలాంటి వాడికి సాహసమేరా. నిన్ను పెద్ద చదువులు చదివించే ఆర్థిక స్తోమత నాకు లేదు. పెళ్లికెదిగినా నీ ఇద్దరి అక్కల పెళ్లి పేరంటాలకి, జబ్బుతో మంచాన పడిన నీ మాతృమూర్తి మందు మాకులకి ఎంత డబ్బు కావాలో నీకు తెలియంది కాదు. ఏదైనా ఉద్యోగం చేసుకుని నీ కాళ్ల మీద నిలబడు అన్నాడు. పై చదువులు చదువుకుందామన్న కామేశ్వరరావు ఆశలన్నీ నిరాశలైపోయాయి. తండ్రిని ఎదిరించే సాహసం లేక ఓ బట్టల దుకాణంలో నెలకి యాభై రూపాయల జీతానికి చేరాడు. ఉద్యోగం చేస్తూనే ప్రైవేటుగా ఇంటర్ పరీక్ష పాసయ్యాడు కామేశ్వరరావు. అప్పటికి అతనికి పద్దెనిమిది సంవత్సరాలు నిండాయి. కలెక్టర్ ఆఫీసులో గుమస్తా ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని ఒకరోజు ఒక మిత్రుడు వచ్చి చెబితే వెంటనే వెళ్లి దరఖాస్తు పెట్టుకున్నాడు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వటం, ఉద్యోగంలో చేరటం వెంట వెంటనే జరిగిపోయాయి. ఒక పక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూనే ప్రైవేటుగా బిఏ, ఆ తర్వాత ఎంఏ పరీక్షలు పాసయ్యాడు. అంచెలంచెలుగా ఎదిగి డెప్యూటీ కలెక్టర్గా రిటైర్ అయ్యాడు కామేశ్వరరావు. మాస్టారు, మీరు మా వృద్ధాశ్రమంలో చేరాలనుకుంటున్నందుకు చాలా సంతోషం. మీకు పిల్లలెంతమంది? వాళ్ళేం చేస్తూ ఉంటారు? దయచేసి అన్ని వివరంగా చెప్పండి అన్నాడు ఆ వృద్ధాశ్రమ నిర్వాహకుడు కామేశ్వరరావుతో. నాకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. పెద్దవాడు ఢిల్లీలో ఒక కంపెనీలో పెద్ద ఉద్యోగమే చేస్తున్నాడు. చిన్నవాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికాలో ఉన్నాడు. కూతురికి పెళ్లి చేశాము చెప్పాడు కామేశ్వరరావు. రెండు నిమిషాల పాటు ఆయన చెప్పింది విన్న ఆ వృద్ధాశ్రమ నిర్వాహకుడు, మాస్టారు, మీరు ఏమీ అనుకోనంటే మిమ్మల్ని ఓ విషయం అడుగుతాను. ఏమిటో అడగండి అన్నట్టుగా ఆ నిర్వాహకుడి వంక చూశాడు కామేశ్వరరావు. మీరు మీ శేష జీవితాన్ని మీ కొడుకుల దగ్గర హాయిగా ఆనందంగా గడపకుండా ఈ వృద్ధాశ్రమాల్ని ఎందుకు ఆశ్రయిస్తున్నారు? కొన్ని క్షణాల మౌనంగా ఉన్న తర్వాత కామేశ్వరరావు అన్నాడు, పదిహేను సంవత్సరాలుగా ఢిల్లీలో ఉంటున్న నా పెద్ద కొడుకు కాని, పది సంవత్సరాలుగా అమెరికాలో ఉంటున్న నా చిన్న కొడుకు గాని ఏనాడు మా బాగోగుల గురించి అడిగి తెలుసుకోలేదు. అసలు మేం బ్రతుకున్నామో చచ్చామో కూడా వాళ్ళకి అక్కర్లేదు. ఓ ఏడాది క్రితం అనుకుంటాను, నా పెద్ద కొడుకు నాకు ఓ ఉత్తరం రాశాడు.
నానా, మొన్న ఈ మధ్య నా పెద్ద కూతురు పెళ్లి చేశాను. అనుకోకుండా అమెరికా సంబంధం రావడం వల్ల పెళ్లి హడావిడిగా జరిగిపోయింది. మీకు శుభలేఖ పంపే టైం కూడా లేకపోయింది. అయినా ఈ వయసులో మీరింత దూరం ప్రయాణం చేయలేరని నాకు తెలుసు. ఉంటాను అంటూ రెండు వాక్యాల ఉత్తరం ముగించాడు. మా క్షేమ సమాచారాల గురించి ఎక్కడైనా ప్రస్తావించాడేమోనని ఉత్తరాన్ని ఒకటికి పదిసార్లు చదివాను. లాభం లేకపోయింది. నేను నా భార్య చేసేది లేక కంట తడి పెట్టుకున్నాం. ఇక చిన్నవాడు మాకు ఉత్తరాలు రాయడం ఏనాడో మానేశాడు. నేనే ఉండబట్టలేక వాడి మీద ఉన్న ప్రేమతో వారానికి ఒకటి రెండు సార్లు ఫోన్ చేసేవాడిని. నా సంపాదనంతా కొడుకుల చదువులకి, నా కూతురు పెళ్లికి, మా నాన్నగారు చేసిన అప్పులు తీర్చడానికే సరిపోయింది. నా కష్టార్జితంతో నాకంటూ ఓ గూడు ఏర్పరచుకోలేకపోయాను. ఈ వృద్ధాప్యంలో నా కొడుకులు మాకు ఆసరాగా ఉంటారన్న నమ్మకం. ఆ ఆశ ఏనాడో వదిలేసుకున్నాము. ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియని ఈ వయసులో మాకు ఆసరా కావాలి. పిలిస్తే పలికే నాథుడు కావాలి. రోగం వచ్చినా ప్రాణం పోయినా మోసుకెళ్లే మనిషి కావాలి. అందుకే నేను నా భార్య బాగా ఆలోచించి మీ ఆశ్రమంలో చేరటానికి నిశ్చయించుకున్నాము అంటూ కళ్ళద్దాలు తీసి జోబురుమాలతో కన్నీళ్లు తుడుచుకున్నాడు కామేశ్వరరావు. మాస్టారు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి. దీన్ని మీ సొంత ఇల్లులా భావించండి. ఇక్కడ మీకు కావలసినన్ని వసతులు ఉన్నాయి. మీలాంటి వారికి ఎలాంటి నియమ నిబంధనలు వర్తించవు. నిండా నూరేళ్లు ఇక్కడ హాయిగా, ఆనందంగా, ప్రశాంతమైన జీవితాన్ని అనుభవించండి. మేమంతా మీకు ఆసరాగా ఉంటాము అంటూ కుర్చీలోంచి లేచి కామేశ్వరరావు చేతులు పట్టుకుని నమస్కరించాడు ఆ వృద్ధాశ్రమ నిర్వాహకుడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.